నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు గమనిస్తే భారత్ చైనా కలిసి డాలర్కి ప్రత్యామ్నాయం నిర్మిస్తున్నాయా అనే సందేహాలు వస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. భారత్ చైనాలు అమెరికా డాలర్కి ప్రత్యామ్నాయంగా సొంత చెల్లింపు వ్యవస్థల్ని అభివృద్ధి చేస్తున్నాయని ప్రముఖ ఆర్థికవేత్త matteo maggiori అంటున్నారు. స్టాన్ఫోర్డ్ గ్రాడ్యుయేట్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో పనిచేసిన మగ్గియోరి భౌగోళిక ఆర్థిక రంగంలో అత్యంత గౌరవనీయుడు. ఈయన మాటలకు అంతర్జాతీయంగా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ విషయంపై ఆయన the economic టైమ్స్తో మాట్లాడారు. యూపీఐ కేవలం దేశీయమా అంతర్జాతీయమా? భారతదేశానికి చెందిన యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ కేవలం దేశీయ చెల్లింపుల కోసం మాత్రమే కాదని, దీన్ని ప్రాంతీయ అంతర్జాతీయ సామర్థ్యం కూడా ఉందని మగ్గియోరి నొక్కి చెప్పారు. ఈ విప్లవాత్మక ఎలక్ట్రానిక్ చెల్లింపుల వ్యవస్థ చైనా వ్యవస్థతో కలిస్తే అది అమెరికా ఆర్థిక ఆధిపత్యానికి పెద్ద సవాలుగా మారుతుందన్నారు. డాలర్ సామ్రాజ్యంపై పెను ప్రభావం పడుతుందని కూడా చెప్పారు. అమెరికా ట్రెజరీ కార్యదర్శి డాలర్కి రూపాయి సవాలు విసరగలదన్న ఆలోచనను నవ్వుతూ కొట్టిపారేసినప్పటికీ గ్లోబల్ లావాదేవీలలో పది శాతం డాలర్ నుండి వేరే వ్యవస్థలోకి మారినా అది చిన్న ఆర్థిక వ్యవస్థలైన నేపాల్, శ్రీలంక, మాల్దీవులు, వెనిజులా, ఇరాన్లను ఎంతో ఉపశమనం కలిగిస్తుందని మగ్గియోర్ హెచ్చరించారు. రెండు రకాల అధికారులు మైక్రో మరియు మ్యాక్రో పవర్ గురించి మాట్లాడాల్సి వస్తే మగ్గియోరి అధికారాన్ని రెండు రూపాల్లో వివరిస్తారు. మైక్రో పవర్ ఇది ఒక నిర్దిష్ట రంగానికి చెందింది. ఉదాహరణకు అరుదైన ఖనిజాలు లేదా సెమీ కండక్టర్లపై ఆధిపత్యం. ఇక మ్యాక్రో పవర్ ఇది అన్ని రంగాలకు వర్తించే విస్తృతమైన ఆధిపత్యం. ఆర్థిక రంగంపై నియంత్రణ ద్వారా అమెరికా ఈ మ్యాక్రో పవర్ని నిలుపుకుంటోంది. స్విఫ్ట్ లాంటి చెల్లింపు వ్యవస్థలు, గ్లోబల్ స్టాక్ ఎక్స్చేంజ్లు, బులియన్ ట్రేడ్ వంటి పాశ్చాత్య దేశాల చేతుల్లో ఉన్నాయి. దీనివల్ల వాషింగ్టన్ ఏ దేశంపైన ఆంక్షలు విధించగలదు. ఉదాహరణకు రష్యాపై విధించిన ఆంక్షలు. ఇక ఇరవై ఒకటవ శతాబ్దపు కీలకమైన పాయింట్ల గురించి మాట్లాడుకోస్తే మగ్గియోరి ప్రకారం ఇరవై ఒకటవ శతాబ్దం కీలకమైన పాయింట్లు ఆర్థిక వ్యవస్థలు, స్విఫ్ట్, రిజర్వులు, ఎక్స్చేంజ్లు, ఇది అంతిమ అధికారం. ఇక సాంకేతికత, సెమీ కండక్టర్లు, ఏఐ, డేటా నియంత్రణ, సముద్రం నుంచి కేబుల్స్, సముద్రం కింది నుంచి కేబుల్స్, శక్తి మరియు కీలక వనరులు, అరుదైన ఖనిజాలు, సూయజ్ కాలువ, మలక్కా జలసంధి. ఇక కొత్త ప్రపంచ వ్యవస్థ వైపు చూస్తే భారత్ యూపీఐ వ్యవస్థ ఇప్పటికే పొరుగు దేశాలకు విస్తరించింది. దీనివల్ల చిన్న దేశాలు డాలర్పై ఆధారపడకుండానే వ్యాపారం చేయగలదు. చైనా కూడా ఇలాంటి వ్యవస్థల్నే నిర్మిస్తుంది. ఇవి బ్రిక్స్ కూటమి కింద కలిస్తే అవి స్విఫ్ట్ ఆధిపత్యాన్ని తగ్గించి బహుళ ధృవ ఆర్థిక వ్యవస్థకు దారితీస్తాయి. డాలర్ ఆధిపత్యం దాని ఊహాజనిత నియమ ఆధారిత వ్యవస్థలపై ఆధారపడి ఉంటుంది. కానీ అమెరికా ఆంక్షలు తరచుగా ఉపయోగించడం, నియమాలను తమ అవసరాలకు అనుగుణంగా మార్చడం దాని విశ్వసనీయతను తగ్గిస్తుంది. ట్రంప్ తర్వాత ప్రపంచ దేశాలు తమకంటూ వేరే మార్గాలను చూసుకుంటున్నాయి. దీని ఫలితంగా కొత్త వాణిజ్య కూటములు, ఎఫ్టీఏలు, కొత్త చెల్లింపు వ్యవస్థలు పుట్టుకొస్తున్నాయి.
దీంతో డాలర్ ప్రాబల్యం తగ్గుతుంది. ఈ ధోరణిని కొన్ని గణాంకాలు కూడా రుజువు చేస్తున్నాయి. రెండు వేలవ సంవత్సరంలో ప్రపంచ వాణిజ్య లావాదేవీల్లో ఎనభై ఐదు శాతం వాటా ఉన్న డాలర్ ఇప్పుడు నలభై శాతానికి పడిపోయింది. విదేశీ మారక ద్రవ్య నిల్వలలో డాలర్ వాటా డెబ్బై ఒక్క శాతం నుంచి యాభై ఏడు శాతానికి తగ్గింది. మగ్యోరి ముగింపులో చెబుతుంది ఏంటంటే, భవిష్యత్తులో ప్రపంచ ఆర్థిక శక్తి ఒకే చేట కేంద్రీకృతం కాకుండా వివిధ కేంద్రాల నుంచి నడుస్తోంది. యూపీఐ, చైనా వ్యవస్థల లాంటివి ఈ మార్పును తీసుకువస్తాయి. కేవలం పది శాతం గ్లోబల్ వాణిజ్యం డాలర్ నెట్వర్క్ నుండి బయటపడితే అమెరికా ఆర్థిక ఆధిపత్యం పేక మేడలా కూలిపోగలదు. ఏదేమైనా అది త్వరలోనే తథ్యం అని గొప్ప గొప్ప ఆర్థికవేత్తలే చెప్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అంతేకాదు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని కూడా అందిస్తాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ప్లీజ్ యాడ్స్ ఇవ్వడం ద్వారా ఆర్ వాయిస్కి చేయూతను అందించడంతో పాటు మీ మార్కెటింగ్ కూడా విస్తరించుకోవచ్చు. దానికోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.